నమస్తే, జై శ్రీరామ్ సార్. ఈరోజు వచ్చేసి మన దగ్గర ఉన్న ఇన్నోవా క్రిస్టాల్ది దాదాపు ఏడు వెహికల్స్ ఉన్నాయి సార్. దీనికి సంబంధించిన వీడియో చేస్తున్నా. ఇందులో టోటల్గా అన్ని ఢిల్లీ వెహికల్సే ఉన్నాయి. లోకల్ వెహికల్స్ ఏది కూడా లేదు సార్. టోటల్ కంప్లీట్ తెలంగాణకు రిజిస్ట్రేషన్ అయిన వెహికల్సే ఉన్నాయి సార్. ఇది 2019 మ్యానుఫ్యాక్చరింగ్, 19 రిజిస్ట్రేషన్ వెహికల్. 2,21,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది సార్. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. 2019 manufacturing, 19 registration vehicle. Vehicle cost వచ్చేసి 14,80,000 రూపాయలు చెప్తుండే సార్ కస్టమరు. ఇది ఎయిట్ సీటరు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి వెహికల్ చూసుకోరు సార్. దీనికి సంబంధించిన మీకు ఆర్సీ కార్డ్ ఇస్తా. కావాలంటే కూడా మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేయించుకోర్రి. వెహికల్ కావాలంటే కూడా మీకు ఇస్తా సార్. ఇంట్రెస్ట్ ఉంటే ఇది షోరూమ్ కూడా తీసుకెళ్ళి మీరు చెక్ చేసుకోండి. టోటల్ కంప్లీట్ షోరూమ్ ట్రాక్ తోటి ఉన్నది వెహికల్. 2019 మ్యానుఫ్యాక్చరింగ్, 19 రిజిస్ట్రేషన్ వెహికల్, ఎయిట్ సీటర్, 2,21,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది సార్. బండికి మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉంటుంది. ఒక డోర్ కూడా రిప్లేస్ ఉంటుంది సార్. ఇది వెహికల్ కాస్ట్ 14,80,000 రూపాయలు ఉంది. దాదాపు మనం ఎవరికైనా లోన్కి వెళ్ళినా 12 లక్షల వరకు కూడా లోన్ వస్తుంది సార్. ఈ వెహికల్ ప్రస్తుతానికైతే జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లోనే ఉన్నది. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వచ్చి వెహికల్ చూసుకోర్రి సార్. ఇది 2022 మ్యానుఫ్యాక్చరింగ్, 22 రిజిస్ట్రేషన్ వెహికల్. ఇది మా సొంత వెహికలే సార్. ఈ వెహికల్ కూడా అప్పుడు 20 లక్షల చిల్లర వీడియో పెట్టినాం సార్. సార్, ఇది 1,58,000 చిల్లర రీడింగ్ ఉంది సార్. ఇది టోటల్ మా వెహికలే. దీనికి ఎలాంటి కమిషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు సార్. 2022 మ్యానుఫ్యాక్చరింగ్, 22 రిజిస్ట్రేషన్ వెహికల్, 1,58,000 చిల్లర రీడింగ్ ఉంది. Seven seater G version, AdBlue ఉంటుంది సార్. ఇందులో అయితే దాదాపు నాలుగు నాలుగు టైర్లు కూడా 100% వరకు ఉన్నాయి సార్. సిల్ టైర్లు ఉంటాయి. ఏ పీసు రిప్లేస్ కాలే. ఎక్కడ ఎలాంటి మేజర్ డ్యామేజ్ లేదు సార్. కంప్లీట్ అయితే ఒరిజినలే ఉంది. వెహికల్ కాస్ట్ వచ్చేసి 21 లక్ష చెప్తున్నాం సార్. సార్, ఈ వెహికల్ వచ్చేసి Toyota Innova 2.4 GX variant. ఇది BS6 variant sir. ఇది 2023 మ్యానుఫ్యాక్చరింగ్, 23 రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. జస్ట్ 98,000 మాత్రమే తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. ఇందులో కూడా యాడ్ బ్లూ ఉంటుంది. వెహికల్ కాస్ట్ వచ్చేసి 21,80,000 రూపాయలు చెప్తుండే సార్ కస్టమర్ అయితే. సార్, ఇది 2019 మ్యానుఫ్యాక్చరింగ్, 19 registration vehicle, 2.8 Z version sir. Top end vehicle, auto gear vehicle sir. ఇది 2019 మ్యానుఫ్యాక్చరింగ్, 19 రిజిస్ట్రేషన్ వెహికల్. జస్ట్ 61,500 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది వెహికల్ ఇది. ఇది దీనికి ఓన్లీ దీనికి సంబంధించిన ఎన్ఓసి అయితే రాలేదు సార్. ఒక ఎన్ఓసి ఒకటి మాత్రం తీసుకురాలేదు. మీకు ఎవరైనా కావాలంటే కూడా మీకు ఎక్కడికంటే అక్కడికి ఎన్ఓసి కూడా ఇస్తాం సార్. వెహికల్ కాస్ట్ వచ్చేసి 17,25,000 రూపాయలు చెప్తున్నాం. మీకు విత్ ఎన్ఓసి ఇస్తా, లేదు మేము రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వమంటే గిట్ట 21,50,000 చెప్తున్నా సార్. 2.8 Z 7 seater, just 61,500 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. 7 సీటర్ వెహికల్ సార్ ఇది. సార్, ఇది 2022 మ్యానుఫ్యాక్చరింగ్, సారీ సార్, ఇది Toyota Innova CRYSTA 2.4 V version, 2020 manufacturing, 20 registration vehicle, 73,000 చిల్లర రీడింగ్ ఉంది సార్. ఈ వెహికల్ కూడా అదర్ స్టేట్ నుంచి వెళ్ళి లోకల్కు ట్రాన్స్ఫర్ అయిపోయింది. ఇందులో కూడా యాడ్ బ్లూ ఉంటుంది. జస్ట్ 73,000 మాత్రమే తిరిగింది. బండికి మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉంటుంది. వెహికల్ కాస్ట్ వచ్చేసి 21,25,000 రూపాయలు ఉంది సార్. వెహికల్ టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంటుంది. మేజర్గా అయితే ఎక్కడ స్క్రాచ్ కూడా లేదు సార్, చిన్న గీత కూడా లేదు వెహికల్కు. ఫ్రంట్ బంపర్కి మాత్రమే ఒక టచ్ అప్ ఉంటుంది, మిగతా బండి మొత్తం ఒరిజినలే ఉంటుంది. వెహికల్ ప్రస్తుతానికైతే నెంబర్ కూడా వచ్చింది సార్. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి ఒకసారి వెహికల్ చూసుకోర్రి. వెహికల్ జగిత్యాల మా షాప్ లొకేషన్లో ఉంది సార్. అది Toyota Innova 2.4 G version, 2022 manufacturing, 22 registration vehicle, just 74,300 కిలోమీటర్లు తిరిగింది సార్. ఇది ఢిల్లీ నుంచి లోకల్కు ట్రాన్స్ఫర్ అయింది. దాదాపు బండికి అలాయ్ వీల్స్ ఉన్నాయి. నాలుగు నాలుగు టైర్లు కూడా 80 టు 90% వరకు ఉంటాయి సార్. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది. బండికి మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉంటుంది. వెహికల్ కాస్ట్ వచ్చేసి 21.50 ల్యాక్స్ చెప్తుండే సార్. 21,50,000 రూపాయలు చెప్తుండే సార్ కస్టమర్ అయితే. ఈ వెహికల్కి ఇంకా ఎన్ఓసి వచ్చింది కానీ వెహికల్ 14,75,000 రూపాయలు చెప్తున్నాం సార్. ఇది 2017 manufacturing, 17 registration vehicle, Toyota Innova 2.4 G version, 52,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది సార్ ఇది. దాదాపు ఈ ఒక్క వెహికల్కి తప్ప మిగతా అన్ని వెహికల్స్ కూడా లోన్ వస్తుంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వచ్చి వెహికల్స్ అన్నీ చూసుకోర్రి. ఇది 2017 మోడల్ జీ వర్షన్ సార్ ఇది. ఈ వెహికల్ వచ్చేసి 2022 మోడల్ జీ వర్షన్, 74,000 తిరిగింది. ఈ వెహికల్ వచ్చేసి 2020 మోడల్ వి వర్షన్, 73,000 తిరిగింది సార్ ఇది. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ ఉన్నది. ఈ వెహికల్స్ అన్నీ కూడా దాదాపు అదర్ స్టేట్ వెహికల్సే సార్. కంప్లీట్ తెలంగాణకు రిజిస్ట్రేషన్ అయిపోయిన వెహికల్స్ ఇవి. ఇది 2019 మ్యానుఫ్యాక్చరింగ్, 19 రిజిస్ట్రేషన్ వెహికల్ సార్ ఇది. జెడ్ వర్షన్ సార్ ఇది. 61,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది వెహికల్ వచ్చేసి.
ఈ వెహికల్ 2022 మ్యానుఫ్యాక్చరింగ్. ఈ వెహికల్ వచ్చేసి 2023 మ్యానుఫ్యాక్చరింగ్, 23 రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. ఇది Toyota Innova 2.4 GX 7 seater vehicle. Just 98,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఈ వెహికల్ 2022 మ్యానుఫ్యాక్చరింగ్, 22 రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. 1,58,000 చిల్లర రీడింగ్ ఉంది. ఈ వెహికల్స్ అన్నీ దాదాపు తెలంగాణకు రిజిస్ట్రేషన్ అయిపోయిన వెహికల్సే ఉన్నాయి సార్. ఒక హెచ్ఆర్ బండి 2.8 జెడ్ తప్ప మొత్తం ఇవన్నిటికి కూడా ఏ వెహికల్కైనా లోన్ వస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి వెహికల్స్ చూసుకోర్రి. దాదాపు అన్నీ ఒరిజినల్ వెహికల్సే ఉన్నాయి సార్. ఇవి కాక కూడా ఒకటి 2019 మోడల్ జెడ్ వర్షన్ ఉంది, ఒకటి 2019 మోడల్ వి వర్షన్ కూడా ఉంది సార్, వైట్ కలర్. దాదాపు 8 నుంచి 10 వెహికల్స్ నా దగ్గర ఇన్నోవా క్రిస్టాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మా షెడ్లోనే ఉన్నాయి సార్. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వెహికల్స్ అన్నీ లైవ్లో చూసుకోండి. దీనికి సంబంధించిన ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే 9885985158 కాల్ చేయండి, లేదా డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోర్రి. ఈ బోర్డు పైన కూడా మా ముగ్గురు నెంబర్లు ఉన్నాయి సార్, కాల్ చేయండి. ఈ ప్రతి వెహికల్కి ఏమైనా లోన్ కావాలంటే కూడా ఇప్పిస్తాం సార్, ఇబ్బంది ఏం లేదు. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే 9885985158 కాల్ చేయండి sir. Thank you, thank you so much.